So business ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు మెయిన్గా వీళ్ళు young జనరేషన్ మనము ఫస్ట్ లో ఇన్వెస్ట్మెంట్ తోటి అయ్యేది చేయాలి ఏదైనా. ఎందుకంటే సి నేను కూడా ఒకప్పుడు చే చేద్దాం అనుకున్నా. సో నేను ఏం చేసిన అంటే చిన్న చిన్న బిజినెస్లు అయితే చేసిన, లైక్ ఇప్పుడు శాండ్విచ్ లాంటివి, అంటే శాండ్విచ్ అమ్మడము మధ్యలో, అంటే బ్రెడ్ మధ్యలో అట్లాంటివి, అంటే వేరే వేరే స్టఫ్ లాగా పెట్టి. సో అవి చేసినా కానీ అవి ఏంటంటే నేను ఫస్ట్లో మంచిగా నడిచింది. తర్వాత తర్వాత నేను కొద్దిగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి పెద్ద పెద్ద షాప్లో పెడదాము అని పెద్ద మడిగలు లాంటివి, అంటే షటర్స్ తీసుకొని పెడితే అప్పుడు గిరాకీ తగ్గిపోయింది. ఆ షటర్ రెంట్ కట్టలేక అది కట్టలేక మొత్తానికి డిసప్పాయింట్ అయిపోయింది అనమాట అట్లా. సో అప్పుడు అది ఒక రాంగ్ స్టెప్. అదే నేను చిన్న ప్లేస్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నానో అక్కడ నేను నడిపించుంటే అది కొంచెం ఇంకొంచెం బాగా నడిచేదేమో. ఇప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ కూడా అంత వేస్ట్ అయిపోయింది అనమాట. సో అది ఒక మిస్టేక్ అనమాట నేను చేసింది. సో అందుకే నేను ఎప్పుడైనా కూడా మామూలుగా బయట చూస్తుంటప్పుడు అనుకుంటాను అనమాట, ఏదైనా కొంతమంది హై ఫై లాగా పెట్టి మొత్తం లైట్స్ గిట్స్ పెట్టి మొత్తం చేసిన తర్వాత business పెడుతుంటారు. సో అది నడుస్తుందా నడవదా మనకు తెలియదు. మూడు నాలుగు లక్షలు ఐదారు లక్షలు పెట్టి షోరూమ్ లాగా చేసి ఓపిక ఉండాలి. ఏంటంటే ఫస్ట్ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలని ఏం అవసరం లేదు. ఫస్ట్ మన వర్క్ ఏంది అంటే మనకు ఇప్పుడు ఏ వర్క్ అయితే చేస్తున్నామో ఆ వర్క్లో పర్ఫెక్షన్ చూపించాలి. అంతేగాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సూపర్గా ఉండాలి అంటే మెల్లమెల్లగా చేసుకోవచ్చు. ఆ ఇన్వెస్ట్మెంట్లో వచ్చిన దాందే కొంత కొంత చేసుకోవచ్చు, అది కూడా ఒకటేసారి. సో ఇవి చాలామంది మనం ఏంటంటే తెలియక నడుస్తుంది అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ హై తోటి చేసేది ఏదైనా కూడా అది it's a wrong decision అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు తెలిసింది కాబట్టి. చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ లో ఇన్వెస్ట్మెంట్ తోటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఛానలే ఉంది, నేను ఏంటంటే నాకు ఉన్న దగ్గర నాకు ఒక మైక్ ఒక క్యామ్ ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నా. ఇక అందరు ఇప్పుడు హైఫై చేస్తున్నారు, మనం కూడా చేద్దామంటే సి చూద్దాం, అది నడిచేదాన్ని బట్టి మనం మూవ్ అవుదాం. అది ముందు ముందే మొత్తం హంగామా చేసుకొని నడుస్తలేదంటే ఇప్పుడు మనం చెప్పే మ్యాటర్లో స్టఫ్ ఉండాలి, ఉంటే ఆటోమేటిక్గా క్లిక్ అయితే దాన్ని బట్టి కొంత ఇంకా వేరే ఆలోచనలు చేయొచ్చు. కానీ ముందు ముందే చేస్తే కూర్చుంటే అది తప్పు, business అయినా ఏదైనా సరే అని నా opinion. Yeah, thank you.